పెళ్లి చేసినప్పుడు ఆస్తులు చూస్తారు, అంతస్తులు చూస్తారు, జాతకాలు చూపిస్తారు. ఒక్కడే అయితే మురిచిపోతారు. కట్నం ఎంత అంటే అంతా ముట్ట చెబుతారు. పెళ్లి చేసి పంపిస్తారు. వేధిస్తున్నాడు అంటే సర్దుకోమంటారు, హింసిస్తున్నాడు అంటే మారుతాడు అంటారు, బాధపడకు మంచి రోజులు వస్తాయి అంటారు, గుడులు గోపురాలకు తిరగమంటారు, నోములు వ్రతాలు చేయిస్తారు, పరువు ప్రతిష్ట అంటూ నచ్చజెబుతారు. మానసికంగా ఆడపిల్లను చంపేస్తారు. మనసులో కల్మషం లేనివారు మన ముందైనా వెనుకైనా ఒకేలా మాట్లాడతారు. ఒంటి నిండా విషం నింపుకొని ఉన్నవారు మన ముందు తీయగా, మన వెనకాల చేదుగా మాట్లాడతారు. కానీ ఒక్కటి మాత్రం నిజం, సింహంతో స్నేహం చేయొచ్చు, కానీ గుంట నక్కలతో దోస్తి అత్యంత ప్రమాదకరం.